తుళ్లూరు భగవాన్ షిరిడి సాయిబాబా ఆలయ ఇరవై ఆరవ వార్షికోత్సవం ఈ నెల పంతొమ్మిదవ తారీఖున జరగనున్నది. ఈ వార్షికోత్సవం సందర్భంగా పద్దెనిమిదవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారని ఆలయ పూజారి పూర్ణచంద్రరావు సిటీ న్యూస్కు తెలిపారు.
సాయిబాబా వారి దివ్య మందిరములో ఇరవై ఆరవ వార్షిక మహోత్సవం సందర్భముగా పంతొమ్మిది నాలుగు ఇరవై ఐదు శనివారం నాడు స్వామివారికి విశేష వార్షిక మహోత్సవం సందర్భముగా ది పద్దెనిమిది నాలుగు ఇరవై ఐదు శుక్రవారం నాడు ఉదయం ఐదు గంటలకు అఖండ జ్యోతి ప్రజ్వలన, అనంతరం కాగడహారతి, అనంతరం స్వామివారికి విశేష పంచామృత అభిషేకములు, మహానివేదన, అనంతరం సాయంకాలం నాలుగు గంటలకు స్వామివారి విశేష గ్రామోత్సవ కార్యక్రమం జరుగును. పంతొమ్మిది నాలుగు ఇరవై ఐదు శనివారం నాడు స్వామివారికి ఉదయం ఐదు గంటలకు కాగడహారతి, అనంతరం పంచామృత ఫల చందన అభిషేకములు, మహానివేదన, ఏకహారతి, అనంతరం శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం నూట ఎనిమిది సార్లు పారాయణం జరుగును. కావున భక్త మహాశయులందరూ పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీ సాయిబాబా సాయినాథ స్వామి వారి దయను కృపను పొందవలసిందిగా కోరుచున్నాము.
దుగ్గిరాల మండలం గొడవర్రు గ్రామంలో బుధవారం ఆది రేణుకాదేవి పునః ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, గ్రామ సర్పంచ్ విశ్వనాథంపల్లి ఉమాదేవి, ఎంపీటీసీ సభ్యులు విశ్వనాథంపల్లి శివకుమార్, ప్రసంగి కొండలు, నడకుదురు నాగరాజు, బాపిరాజు, శివనాగవర్మ, లోకేశ్వరరావు, తారక రామారావు, భాను, నాగేంద్ర కుమార్, ఫణీంద్ర కుమార్, పరశురాం, సీను, ఆంజనేయులు, ఏడుకొండలు, నాగరాజు, సాంబశివరావు గ్రామస్తులు పాల్గొన్నారు. అనంతరం దంపతులను సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీ అనిత మాట్లాడారు.
ఈరోజు mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం గొడవర్రు గ్రామంలో ఆది రేణుకాదేవి పునఃప్రతిష్ఠ జరగ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. గుడి కమిటీ వాళ్ళైతేనేంటి, గ్రామ ప్రజల సహకారంతో మన ఎమ్మెల్యే నారా లోకేష్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా గుడి పునర్నిర్మాణం కోసం లక్ష రూపాయలు సాయం చేస్తున్నారు. మళ్ళీ రీసెంట్గా అధికారంలోకి వచ్చినాక డెబ్బై యూనిట్లు గ్రానైట్ అందజేసి ఉన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ తల్లి దీవెనలు ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ.
ఆత్మకూరులో వేంచేసియున్న శ్రీ రుక్మిణి సత్యభామ సహిత వేణుగోపాలస్వామి దేవాలయం నందు వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా మంగళవారం రాత్రి పుష్పయాగం శ్రీకృష్ణ మహిళా భక్త బృందం మరియు ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ మోతుకూరి రవికుమార్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమం ఆలయ ఈవో జేవి నారాయణ పర్యవేక్షించారు.
అవి పై లేయర్ ఒకటి తీసి దోషాలుంటే తొలగిపో దోషాలుంటే తొలగిపోవడానికి పుష్పయాగం చేస్తాం. స్వామివారు తృప్తి పడతారు కదా. మేము సర్దుతామని చెప్పి నేను అనుకున్నాను.